హాయ్ అందరికీ. ఎక్కడికక్కో లగేజ్ తెగ సర్దేస్తున్నావు అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్తున్నావు? అవునండి, నేను వెళ్తున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా? ఆల్రెడీ మీకు ఈ పూజా సామాగ్రి చూస్తే నేను ఎక్కడికో టెంపుల్కి వెళ్తున్నానని అర్థమై ఉంటుంది. అది ఎక్కడికంటే అరుణాచలం అయితే వెళ్తున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ శివయ్య ఈరోజు పిలుపునిచ్చాడు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇంటి దగ్గర నుంచి నేను కొన్ని కొన్ని పూజా సామాగ్రి అయితే తీసుకొని వెళ్తున్నాను. ఇలా టెంపుల్స్కి వెళ్తున్నప్పుడు ఎంతో హ్యాపీగా ఉంటుంది ఎందుకో. ఇక ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకుంటున్నాను. శివయ్య క్షేమంగా తీసుకెళ్ళి ఆయన దర్శనాన్ని అందించి క్షేమంగా ఇంటికి చేర చేర్చాలని అందరినీ పూజ చేసుకుంటున్నాను. నాతో పాటు శివయ్య అనుగ్రహం మీకు కూడా ఉండాలని ఆయన దర్శనాన్ని మీకు కొన్ని కొన్ని వీడియోస్ ద్వారా చూపించబోతున్నాను. రేపు మన ఛానల్లో ఆయన శివయ్య దర్శనం కోసం వీడియోస్ కొన్ని చేస్తూ ఉంటాను. లైవ్ కూడా అనుకుంటున్నాను. శివయ్య దర్శనం కోసం చూ.